ఫ్రెష్గా గుమ్మడికాయ కోసుకొచ్చాను. చక్కగా దీంతో గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ కూర రెండు వెరైటీలు చేస్తాను మా ఆవిడతో. ఓకే, ఇదిగో అయితే ఉషా తీసుకో, గుమ్మడికాయ తీసుకొని చక్కగా గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ కూర రెండు వెరైటీలు చెయ్యి.
ఈరోజు మనం ఈ గుమ్మడికాయతో, మా హస్బెండ్ ఇచ్చిన గుమ్మడికాయతో రెండు ఐటమ్స్ రెడీ చేసుకుందాము. ఇలా కమ్మని దప్పడం పులుసు రెడీ చేసుకుందాం గుమ్మడికాయతో, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గుమ్మడికాయ కర్రీ, ఈ రెండు తయారీ విధానం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము, తర్వాత దప్పడం పులుసు చేసుకుందాము. గుమ్మడికాయని చక్కగా నీట్గా కడిగి క్లీన్ చేసి ముక్కలు కోసానండి, మొత్తం పిక్కలు అన్నీ తీసేసి. ఇప్పుడు దీంతో ఈయన ఎలాగో రెండు రకాలు చేయమన్నారు కదా, పాతకాల పద్ధతిలో కర్రీ గుమ్మడికాయ పులుసు చేసుకుందాము. ముందుగా కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ మీకు చూపిస్తాను. దీనికోసం ఒక కప్పు గుమ్మడికాయ ముక్కలు, దీనిలోకి ఒక 2 తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అల్లం తరుగు, దీనిలోకి పోపు దినుసులు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలేనండి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త ఆయిలు, అంతే. మనకి ఎంతో టేస్టీ అయినా పాతకాల పద్ధతిలో గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. తయారు చేసి విధానం చూపిస్తాను చూడండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కాస్త పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇలా మన ఆయిల్ మరిగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. దీన్ని చక్కగా వేగనిద్దాము. పోపు దినుసులు చక్కగా వేగితే రుచిగా ఉంటుందండి. దీనిలోకి మనం ఒలిచి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకుందాము. ఇలా వెల్లుల్లిపాయ వేగుతుండగా మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము.
దీనిలో కాస్త కరివేపాకు కూడా వేద్దాము. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసి బాగా వేగనిద్దామండి. చక్కగా ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్గా అయినంత వరకు వేగనిద్దాము. ఇలా చక్కగా ఉల్లిపాయని బాగా వేగనిద్దామండి. మన పెద్దవాళ్ళు అయితే తరచూ గుమ్మడికాయ కూర వండుకునేవారు. ఇప్పుడు మనం ఎక్కువ వండుకోవటం లేదు, పండగలప్పుడు అదే వండుకుంటున్నాం మనం. కానీ రెగ్యులర్గా గుమ్మడికాయ వండుకోవడం వల్ల కూడా చాలా మంచిది. గుమ్మడికాయలో చాలా పోషక విలువలు ఉంటాయి, చాలా మంచిది కూడా ఒంటికి. ఇప్పుడు ఇలా వేగుతున్న మన పోపులో మన రుచికి తగ్గట్టుగా కాస్త ఉప్పు, కారం వేసి ఒక్క నిమిషం వేగనిద్దామండి. కారం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇలా చక్కగా కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ వేసుకుందాము. ఈ గుమ్మడికాయ ముక్కల్ని మంచిగా పోపులో కలిసేటట్టు కలిపి చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. గుమ్మడికాయలో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా వేగుతుంది. ఇలా చక్కగా కలిపేసి దీన్ని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా చక్కగా మనం మగ్గనిద్దామండి. ఇప్పుడు మన కూరను మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇలా చిన్న మంట మీద వేయటం వల్ల గుమ్మడికాయలో ఉన్నటువంటి నీరంతా వచ్చేసింది బయటికి. ఆ వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. మళ్ళీ మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన పని లేదు. చూసారా, చక్కగా గుమ్మడికాయ మెత్తబడినంత వరకు అలా వాటర్ సరిపోతుంది. దాని వాటర్ దానికే అలా సరిపోతుంది. అలా చిన్న మంట మీద మగ్గనిద్దాము.
గుమ్మడికాయ కూరని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇది మనం మట్టి పాత్రలో చేయటం వల్ల అడుగు కట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. గుమ్మడికాయ చక్కగా ఉడికిపోయిందండి. మనం వాటర్ కూడా వేసే పని లేదు. మనం మర్చిపోయామంటే అడుగు పట్టిందంటే కూర స్మెల్ వేరేగా వచ్చేస్తుందండి. గుబురు వాసన అంటాం కదా, అలా వస్తుంది, మాడిన వాసన. అందువల్ల చక్కగా ఇలా కలుపుకుంటూ చేసుకుంటే మనకి అడుగు పట్టదు. తినని వాళ్ళు కూడా, తినను అనేవాళ్ళు కూడా గుమ్మడికాయ కూరని ఇష్టంగా తింటారు. చక్కగా ఇంకొక 2 నిమిషాలు అయితే దించేసుకుందాము. దగ్గరికి అయిపోయింది, గుమ్మడికాయ కూడా ఉడికిపోయింది. చక్కగా ఆవిరికే ఉడికిపోతుంది గుమ్మడికాయ. ఒక 2 నిమిషాల్లో దించేసుకుందాం. ఇదిగోనండి మన గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. ఇంకా చూసారా, ఇలా దగ్గరికి అయిపోయింది. దీన్ని ఇంక మనం పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇప్పుడు గుమ్మడికాయ దప్పడం పులుసు చేసుకుందాం. పాతకాల పద్ధతిలో గుమ్మడికాయ పులుసు తయారు చేసుకుందాం. స్టవ్ బంద్ చేసి కర్రీని పక్కన పెట్టుకుందాము. ఎంతో టేస్టీ అయినా గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసినా కూడా కుండ వేడికి చక్కగా అలా ఉడుకుతూ ఉంది, స్టవ్ ఆపిన తర్వాత కూడాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయ కర్రీని దించేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం దప్పడం పులుసుకి రెడీ అవుదాము. అది కూడా ఇప్పుడు తయారు చేసేసుకుందాము. మనం గుమ్మడికాయతో దప్పడం పులుసు తయారు చేసుకుందామండి. గుమ్మడికాయ పులుసు పాతకాల పద్ధతిలో మన పెద్దవాళ్ళు ఎక్కువ రెగ్యులర్గా చేసుకునే ఐటమే ఇది. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం మనం. 1 కప్పు గుమ్మడికాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు టమాటా తరుగు, ఒక 2 పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త కరివేపాకు, రుచి కోసం ఉప్పు కారం, పోపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి. దీనిలోకి టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచి బ్యాలెన్సింగ్ కోసం చిన్న బెల్లం ముక్క, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుందామండి. ఈ దప్పడం పులుసులోకి కాస్త మినపవడియాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని కాస్త ఒక పిడికెడు మినపవడియాలు తీసుకున్నాను. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. గుమ్మడికాయ కర్రీలాగే గుమ్మడికాయ పులుసు కూడా చాలా ఈజీగా అయిపోతుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. స్టవ్ పైన పెనం పెట్టుకుందామండి. పెట్టుకొని ముందు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనిద్దామండి. ఇప్పుడు మన ఆయిల్ ఇలా వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఈ మినప వడియాలను వేసి వేయించుకుందాము. ఈ వడియాలని చక్కగా ఎర్రగా వేయించి పక్కకు తీసుకుందాము. వడియాలు ఇలా వేపటం వల్ల పులుసులో మనకి విరిగిపోకుండా ఉంటాయండి. పులుసులో కూడా వడియాలు మంచి రుచిగా ఉంటాయి. ఇలా వేయించి తీసుకుందాము. నేను ఇంట్లో ఆవు నూనె వాడుతున్నానండి, అందుకనే కాస్త ఎల్లోగా ఉంది. ఇలా చూసారా, చక్కగా దోరగా వడియాలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. వీటిని ఇలా ఏగిన వడియాలని, ఎర్రగా ఏగిన వడియాలని తీసేసుకుందాము. ఇలా సైడ్కి తీసేసుకుందాము. ఇలా వడియాలన్నీ సైడ్కి తీసేసుకొని పోపు వేసుకుందాము. ఇలా మన వడియాలన్నీ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు వేసి పోపు వేసుకుందామండి. ఈ పోపు వేగుతున్నప్పుడే కాస్త పచ్చిమిర్చి, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు అన్నీ వేసి పోపును బాగా వేగనిద్దామండి. ఇలా మన పోపు వేగుతుండగా ఇందాకలు చెప్పడం మర్చిపోయానండి, ఈ పులుసులో కాస్త ఇంగ వేసుకుంటే బాగుంటుంది. అందుకని ఒక హాఫ్ టీ స్పూను ఇంగ వేస్తున్నాను. ఈ ఇంగ కూడా ఇలా బాగా కలిసిన తర్వాత, పోపులో వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, వేసుకుందామండి. ఇది కూడా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటీ ముక్కలు కూడా వేసుకుందాము. వీటన్నిటిని చిన్న మంట మీద బాగా మగ్గనిద్దాము, టమాటీ బాగా మత్తబడే వరకు.
బాగా మగ్గనిద్దాము. దీనిలో రుచికి తగ్గ ఉప్పు, కారం వేసి బాగా కలిపి ఇలా బాగా టమాటా పచ్చిపోయినంత వరకు కూడా అలా చిన్న మంట మీద మగ్గనిద్దామండి. ఇలా బాగా మగ్గనిద్దాము. దీన్ని ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలా కాస్త మన టమాటా బాగా మెత్తబడగానే ఇందులో గుమ్మడికాయ ముక్కలు వేసుకుందామండి. చక్కగా గుమ్మడికాయ ముక్కలు వేసి బాగా మగ్గనిద్దాము. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మనం దీన్ని చూసుకుందాము. ఈ గుమ్మడికాయ ముక్కలు చక్కగా మనం వేసిన పోపులో బాగా కలిసేటట్టు కలిపి పెట్టుకుందాము. ఉప్పు కారం అన్నీ బాగా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత గుమ్మడికాయ మెత్తబడ్డానికి కాస్త వాటర్ పోసుకుందామండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ గుమ్మడికాయ ఉడికినంత వరకే. తర్వాత మనం ఎలాగో చింతపండు పుల్ల వేస్తాం కదా, ముందే పుల్ల వేస్తే మొక్క బిగుసుకుంటుందండి. అందువల్ల ఇదిగో కాస్త వాటర్ పోస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. దీన్ని ఒక 5 నిమిషాలు ఆ వాటర్లో మొక్కని బాగా మెత్తబడినిద్దాము. ఇప్పుడు మన గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయాయండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది గుమ్మడికాయ. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఇందాకలు తీసుకున్న ఆ చింతపండుని జ్యూస్ కింద చేసుకున్నాం. ఒక కప్పు చింతపండు జ్యూస్ వేసుకుందాము. ఇలా చింతపండు జ్యూస్ వేసుకొని ఇందులో ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి వేసుకుందాము. ఇది ఇలా బాగా కలిగిపెట్టి ఇలా బాగా కలిసిన తర్వాత నేను దీనిలోకి పాత చింతపండు వాడానండి, అందుకే కాస్త నలుపుగా ఉంది. ఈ పులుపు కారం అన్ని అడ్జస్ట్మెంట్ కోసం చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి.
ఈ బెల్లం ముక్క వేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది టేస్టు. వీటన్నిటిని బాగా మరగనిద్దాము. ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న వడియాలు కూడా వేద్దాము. దీన్ని ఇలా బాగా పులుసుని మరగనిద్దాము. అప్పుడే దప్పడం పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం మన పులుసుని చూసుకుందామండి. చక్కగా అయిపోయింది. గుమ్మడికాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి ఉంచుకున్న మినప వడియాలు వేసుకుందామండి. వడియాలను ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనిద్దాము. తర్వాత కాస్త కొత్తిమీర చల్లుకుందాము. అంతేనండి, మన దప్పడం పులుసు రెడీ అయిపోయింది. ఈ వడియాలు ఆ వేడికి అలా కూడా ఉడికిపోతాయి. ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ బంద్ చేసేసుకుందాము. చూసారా, బాగా కుక్ అవుతుంది. ఇందులో వేసిన మన వడియాలు కూడా ఇదిగో చక్కగా ఉడికిపోతాయి. ఇంకంతే, మనం చక్కగా రైస్తోనే వడ్డించుకొని తినేయటమే. అంతేనండి, చక్కటి మన గుమ్మడికాయ దప్పడం పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాము. మన కర్రీ కూడా అయిపోయింది. ఇదిగో చూడండి, మన గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. అలాగే మన గుమ్మడికాయతో దప్పడం పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ఇప్పుడు మనం రైస్తో వడ్డించుకొని తిందాము. ఇప్పుడు మా హస్బెండ్కి పెడతాను, ఎలా ఉందో తిని చూసి చెప్తారు.
ఈరోజు నేను తయారు చేసిన గుమ్మడికాయ కర్రీ, దప్పడం పులుసు, ఇదిగోనండి వైట్ రైస్. ఇప్పుడు మా హస్బెండ్కి భోజనం పెట్టాను, ఆయన తింటున్నారు. తిని ఎలా చేశానని చెప్తారో చూద్దాం.
ఈ గుమ్మడికాయ పులుసు అండి మా అమ్మగారు ఉన్నప్పుడు ఎక్కువ చేసేవారు. అంత బాగోలేదు కానీ కొంత మా అమ్మ టేస్ట్ అయితే దీనివల్ల కాదు, అయినా బాగానే ఉంది. గుమ్మడికాయ ఓ వేడిగా ఉంది.
ఇది కంపల్సరిగా ఒక వారానికి ఒకసారైనా అందరూ తింటే చాలా మంచిది. దీనిలో కొన్ని పోషక విలువలు ఉన్నాయి. అందుకనే అలాగ తినడానికి స్కిప్ చేస్తారని పూర్వం ఈ శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు ఈ తద్దినాలకి పెద్ద కర్మలకి గుమ్మడికాయ కూరని కంపల్సరీ చేశారు. ఆ విధంగా అయినా తింటారేమో అని. ఇదిగో ఇది గుమ్మడికాయ కూర, ఇది అది పులుసు. కూరలో చిన్న బెల్లం వేస్తే బాగుంటుంది. పులుసు మన దప్పడం పులుసు టేస్ట్లో ఉంటుంది చక్కగా. మామూలుగా అయితే ఎలాగా తినరని చెప్పి వాటికి కంపల్సరీ చేసేవారు.